Hi friends, welcome to Siri three double YouTube channel. National Institute of Animal సంబంధించినటువంటి మనకి నోటిఫికేషన్ అనేది మనకు విడుదల చేశారు. ఇక్కడ చూడండి, బయోటెక్నాలజీ నుంచి. అయితే ఇక్కడ నోటిఫికేషన్ యొక్క అడ్వర్టైజ్ నెంబర్ వచ్చేసరికి twenty six twenty twenty four, అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకు అనేది ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అయితే ఇక్కడ చూడండి, Librarian pay level six seven ప్రకారం మనకు శాలరీ ఉంటుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే నో ఎగ్జామ్, ఎగ్జామినేషన్ అనేటివి లేకుండా, మనకి ఎగ్జామినేషన్ లేకుండా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తామని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, Bachelor degree in library science, తర్వాత documentation equivalent grade in within minimum fifty percent మార్క్స్తో ఉన్నటువంటి ఎవరైనా క్యాండిడేట్ కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే దానికి సంబంధించిన చూడండి, ప్రొబేషన్ పీరియడ్ అనేది టూ ఇయర్స్ గాను ఉంటుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ ఎవరైనా కూడా, పీడబ్ల్యూ క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఏజ్ పోస్టులు అనేది ఇస్తున్నామని చెప్పారు, కానీ వాటికి సంబంధించినటువంటి మనకి ఈ క్యాండిడేట్కి రిజర్వేషన్ అనేది కూడా కల్పించమని కూడా మెన్షన్ చేయలేదు. ఇక్కడ age relaxation S C S T candidate, O B C candidate అనేది కూడా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉందని కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మనకి అప్లికేషన్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం అనేది సైన్స్ చేసినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే అర్హులండి. ఎందుకంటే ఇది సైన్స్కు సంబంధించినటువంటి పోస్ట్ కాబట్టి సైన్స్కు చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే అప్లికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు వందల రూపాయలు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, అంటే ఎవరైనా క్యాండిడేట్స్ అప్లికేషన్ చేసినట్లయితే రెండు వందల రూపాయలు, ఎస్ఎస్టీ క్యాండిడేట్కు వంద రూపాయలు. అదేవిధంగా ఇక్కడ మనకి పీడబ్ల్యూ క్యాండిడేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అప్లికేషన్ చేసుకోవడానికి వెబ్సైట్ కూడా ఇక్కడ చూడండి, ఎన్ఐఏబి డాట్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. డాట్ ఇన్ వచ్చిందంటే అది గవర్నమెంట్ వెబ్సైట్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు అప్లికేషన్ అనేది will be available on website, అంటే అప్లికేషన్ అనేది పదిహేనో తారీఖు నుంచి మనకు అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. అప్లికేషన్ యొక్క వివరాలు చూసుకుని ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా అప్లికేషన్ అనేది అక్కడ మీరు ఏ విధంగా అప్లై చేయాలని కూడా నేను వీడియోలో అప్లికేషన్ చేసి పెడతాను వీడియో. ఓకే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ సిక్స్టీన్త్ అక్టోబర్ అంటే పదహారవ తారీఖు అప్లికేషన్ అనేది క్లోజ్ అవ రిసిప్ట్ అప్లికేషన్ అనేది మనకి ఉంటుందని కూడా గుర్తుంచుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, అయితే అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మనకి పదహారు తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. సైన్స్ వాళ్ళు మాత్రం ముఖ్యంగా ఖచ్చితంగా అనేది అప్లికేషన్ అనేది చేయాలి. అదేవిధంగా అప్లికేషన్తో పాటు మనకి బై పోస్ట్ కూడా చేయాలండి, గుర్తుపెట్టుకోండి. మనకు డాక్యుమెంట్స్ అనేది అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం the following details will be filling the ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పోస్ట్ చేయాల్సినటువంటి బై పోస్ట్ చేయాల్సినటువంటి అడ్రస్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, National Institute of Animal Biology Biotechnology serial number thirty seven opposite. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా ఈ కింద ఉన్నటువంటి ఈ గీతలు తీసేస్తాను, ఒక్కసారి క్లియర్గా చూడండి. మన అప్లికేషన్ చేసిన తర్వాత దాన్ని అనేది ఈ అడ్రస్కి అనేది ఖచ్చితంగా మనకు బై పోస్ట్ ద్వారా ఖచ్చితంగా డీటెయిల్స్ అనేది కూడా అప్లికేషన్, దాని తర్వాత బర్త్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ అనేది పెట్టి బై పోస్ట్ అనేది చేసి ఉంటుంది. ఆ తర్వాత మనకు కావాల్సినటువంటి మెయిల్ కానీ మనకు సంబంధించినటువంటి ఫోన్ కాల్ కానీ షార్ట్ లిస్ట్ ద్వారా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది సెలెక్షన్ అనేది చేస్తారు. ఎందుకంటే ఎగ్జామ్ లేదు కాబట్టి ఖచ్చితంగా అందరూ అనేది అప్లికేషన్ అనేది పెట్టుకొని. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మనకి డైలీ అప్డేట్స్ కావాలంటే బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేయండి. జస్ట్ చిన్న లైక్ అనేది ఖచ్చితంగా చేయాల్సినటువంటి వీడియో చేయాలి ఫ్రెండ్.